హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగుండరా? మేము కూడా బాగున్నాం. ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేనైతే పిల్లల కోసం అయితే మిక్చర్ చేస్తున్నాను. మిక్చర్ కావాల్సిన పదార్థాలన్నీ తీసుకుంటున్నాను. ఇప్పుడైతే శనగపిండి, కారం పొడి, అలాగే ఉప్పు, సోడా పొడి. దీనంతా కలుపుకునే విధానం చూద్దామా? కొద్దిగా అయితే కారం వేసుకుంటాను, తగినంత. ఎక్కువ అయితే వేయట్లేదు, పిల్లలు అయితే కారం తినరు కాబట్టి నేను కొద్దిగా వేస్తున్నాను. కొద్దిగా అయితే కారం పొడి వేసాను. అలాగే కొంచెం సోడా పొడి, కొంచెం సోడా పొడి వేసాను, వంట సోడా, అలాగే తగినంత ఉప్పు. ఈ మిశ్రమాన్నంతా కొద్దిగా కొద్దిగా వాటర్ పోసుకొని తడుపుకుందాము. వాటర్ పోసుకొని ముద్దలాగా అయ్యేంత వరకు బాగా తడుపుకుందాము. అలాగే ఎక్కువ గట్టిగా తడపద్దు, అలాగే ఎక్కువ లూజుగా కూడా తడపద్దు. ఈవెన్గా కలపాలి పిండి ముద్ద. కొద్దిగా పసుపు కూడా వేస్తా. అలాగే కొంచెం పసుపు కూడా వేసాను. ఈ క్వాంటిటీలో అయితే కలపండి, బాగుంటుంది. నూనెలో అయితే ఈ విధంగా అయితే నేను చుట్టుకుంటున్నాను.